హలో అండి అందరికి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు నేనైతే తిరుమలకి వెళ్తున్నా బస్సులో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది తిరుమలకి వెళ్ళడం నాకైతే. వన్ ఇయర్ బ్యాక్ అయితే తిరుమలకి వెళ్ళినా, మళ్ళీ వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. మళ్ళీ ఇప్పటికైతే సడన్ గా కుదిరింది. సో చాలా హ్యాపీగా ఉంది స్టెప్స్ ఎక్కి వెళ్ళి అలా స్వామివారిని దర్శించుకోవడం అయితే. మాకైతే ఇటు దగ్గర అండి, ఇట్లా బస్సులో వెళ్ళి అలవేలు మంగాపురం అనేసి అక్కడ ఉంటది. అక్కడ దిగి తక్కువ స్టెప్స్ ఉంటాయి, అంటే రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్ ఎంతో ఉంటాయి. ఇటు నుంచి ఎక్కుతూ ఉంటాం ఎప్పుడు కూడా. మేము అలిపిరి దావన వెళ్ళి ఎక్కుదామంటే ఎందుకో తెలీదు, మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అసలు ఒప్పుకోరు. ఎందుకంటే చాలా ఎక్కువ దూరం నడచాలి, మా వల్ల కాదు అనేసి అటు నుంచి ఎవరు అసలు రానే రారనమాట. నాకేమో అటు సైడ్ నుంచి కూడా ఒకసారి వెళ్తే ఎలా ఉంటుంది, ఎంత డిస్టెన్స్ ఉంటుంది చూడాలని ఆశ. కానీ మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అసలు ఒప్పుకోరు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వెళ్తున్నా అలిపిరి దావ నుంచి వెళ్దామంటే ఇంకా అది కూడా కుదరలేదు. ఈసారి కూడా అలవేలు మంగాపురం దారి నుంచి వెళ్లాల్సి వచ్చింది. సో అలా వెళ్తూ వెళ్తూ దారిలో మోహన్ బాబు గారి కాలేజ్ కూడా కనిపించింది. ఆ కాలేజ్ దాటుకుంటానే ఇంకా ఇక్కడ రైల్వే స్టేషన్ వస్తుంది. రైలు వస్తే ఇక్కడ బస్సులన్నీ ఆగుతాయి అనమాట. చుట్టూ చూడండి అంగిళ్ళు అయితే ఎలా ఉంటాయి. అండ్ బస్సులో కూడా ఫ్రూట్స్ గానీ అలాంటివి తెచ్చి అమ్ముతూ ఉంటారు. నేను మా తమ్ముడు ఎప్పుడైనా తిరుపతికి వెళ్తున్నప్పుడు మా తమ్ముడు ఈ కాలేజ్ చూసిన ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాడు, నేను ఈ కాలేజీలో చదువుకుందామని చాలాసార్లు అనుకున్నా కానీ కుదరలేదు అనేసి. ఆ కోరిక అయితే నెరవేరలేదు. నార్మల్ కాలేజ్ దగ్గర ఉండే కాలేజ్ లోనే చదివేశాడు. కానీ తనకు ఒక డ్రీమ్ ఉండేదంటే నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు కాలేజ్ చూసిన ప్రతిసారి కూడా. ఇంకా అలా అయితే వచ్చేసాము, శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి అనమాట వెళ్లాల్సింది, మా శ్రీవారి మెట్లు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మేము స్టార్ట్ చేస్తాము. ఇక్కడ పక్కనే కనకదుర్గమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. ఎందుకో వచ్చిన ప్రతిసారి కూడా ఈ గుడిలో వెళ్దాం అనుకుంటా, కానీ ఇంకా అదరా బదరా సో బస్సు బైక్ లేకపోతే ఆటోనో ఎక్కేసి ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే ఒకేసారి. పక్కనున్న ఈ గుడి గానీ అండ్ ఇంకోటి రోడ్డు అటు సైడ్ కూడా ఒక గుడి ఉంది, ఆ గుడి కూడా చూడలేదన్నమాట నేను. ఇంకా మనం స్టెప్స్ స్టార్ట్ చేయాలి అంటే ఆరు కిలోమీటర్ల లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. దానికోసం ఇంకా మనం నడవలేము కాబట్టి ఆటోలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. సేర ఆటోలు ఒక్కొక్కరికి అరవై రూపాయలు అడుగుతారనమాట. ఇక్కడ నుంచి అయితే లోపలికి ఆరు కిలోమీటర్లకి అరవై రూపాయలు. సో ఇక ఆటో ఎక్కేసి అలా వెళ్ళి దిగేసాము. ఇక్కడ చూడండి మొత్తం అంతా పార్కింగ్ చేశారు కార్లు అవంతా కూడా. ఇక్కడ పార్కింగ్ చేసి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం నడవడం అయితే. ఇక్కడ వరకే అనమాట పార్కింగ్ అయితే. ఇంకా లోపలికి కొంచెం దూరం మనమైతే నడచాల్సి ఉంటుంది. ఇక్కడ లగేజ్ పెట్టేసి ఇంకా తర్వాత నడిచి వెళ్ళిపోవడమే స్టెప్స్ ఎక్కి. లగేజ్ ఏం లేకుండా ఉంటే అలాగే మనం స్ట్రైట్ గా వెళ్ళిపోవచ్చు. లేకపోతే లగేజ్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇంకా మనం ఏమైనా ఫ్రెష్ అవ్వాలి, డబ్బులు ఏమైనా తీసుకోవాలి, మనకు కావాల్సిన వస్తువులు తీసుకొని ఎక్కువ లగేజ్ ఉన్నట్లయితే ఇక్కడ కనుక ఇక్కడే అనమాట లగేజ్ అంతా కూడా తీసుకుంటారు. మనం బ్యాగ్ తీసుకుని వెళ్ళి లోపల ఇస్తే వాళ్ళకి ట్యాగ్ కుట్టి బయట అయితే పెడతారు. ఇంకా వాళ్ళైతే బండిలో పంపించేస్తారు పైకి అయితే.
మాకు ఎందుకులే బరువు కదా, మేము స్టెప్స్ ఎక్కాలంటే కష్టం కాబట్టి సో అలా మేము తెచ్చుకున్న బట్టలు బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేసి ఇంకొంచెం ఫ్రెష్ అయ్యి అలా అయితే బయలుదేరేసాము. బయలుదేరి చూడండి ఇక్కడ నుంచి కొంచెం దూరం నడచాలి, కొంచెమే దూరం అట, ఎక్కువ ఏమి ఉండదు. లగేజ్ పెట్టడానికి డబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీనే అనమాట. ఇంకా అలాగే మనం ఫ్రెష్ అవ్వాలి, లేదు స్నానం చేయాలన్నా కూడా వాష్రూమ్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక పక్కనే వసతి గృహాలు కూడా ఉంటాయి. అంటే చాలా మంది రెండు మూడు రోజులు ఉండాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఉండొచ్చు. అండ్ యాభై రూపాయలు, వంద రూపాయలు అండ్ ఫ్రీగా కూడా వసతి గృహాలు అనేది అవైలబుల్ లో ఉంటాయి. అంటే చాలా మంది బయట నుంచి వస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇవైతే యూజ్ అవుతాయి. సో మేము ఎప్పుడు కూడా ఇక్కడ ఉండిందే లేదు, వచ్చినామా దర్శనం చేసుకున్నామా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామా, వన్ ఆర్ టూ డేస్ కు అయిపోతుంది అనమాట. సో ఇక అలా వచ్చేసాం ముందుకైతే. ఇంకా టెంకాయ పగలు కొడదాం అనేసి ఇక టెంకాయ అయితే తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ అన్న టెంకాయ అయితే. ఇంకా ఇంకా ఒక టెంకాయ అయితే తీసుకొని స్వామివారి పాదాల దగ్గర అలా పగలగొట్టేసి స్వామివారి పాదాలను దర్శించుకొని ఇంకా స్టెప్స్ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. సో ఇటు సైడ్ అయితే ఈ స్వామివారి పాదాలు ఉన్నాయి. మరి అలిపిరి దావన వస్తే కూడా ఇలా స్టెప్స్ దగ్గర టెంకాయ అనేది పగలగొడతారంట. నాకైతే తెలియదు, అటు సైడ్ చూడలేదు కాబట్టి. సో మేము ఇటు వచ్చాం కాబట్టి మాకు ఇటు దగ్గర. అండ్ చాలా మంది బయట నుంచి వచ్చే వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ వచ్చే వాళ్ళు అక్కడ దిగినట్లయితే అలిపిరి అట్లే ఎక్కేస్తూ ఉంటారు. ఇటు నుంచి చాలా తక్కువ మందే వస్తూ ఉంటారు అనమాట. తక్కువ స్టెప్స్ ఉన్నా కూడా తక్కువ మందే వస్తారు. అటు సైడ్ ఎక్కువ స్టెప్స్ ఉన్నా కూడా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. తొందరగా నడిచే వాళ్ళైతే వన్ అవర్ లో కూడా ఈ స్టెప్స్ అనేది ఎక్కిస్తారు. నార్మల్ గా మీడియం గా నడిచే వాళ్ళు టూ అవర్స్ అట్లా టైం పడుతుందంటే తొందరగా ఎక్కించు అనమాట. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్సే ఉంటాయి. సో ఇంకా స్టెప్స్ అయితే ఎక్కడం స్టార్ట్ చేసా. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది స్టెప్స్ ఎక్కి వెళ్ళ స్వామి వారిని దర్శించుకోవడం. ఇక్కడ నుంచి ఎక్కడానికే చాలా బాధపడుతూ ఉంటాం, కానీ కొంతమంది ఎక్కడెక్కడి నుంచో అసలు నడుచుకొని వచ్చి మరి స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటారు. సో నేను వెళ్ళిన ప్రతిసారి కూడా చాలా మందిని చూస్తూ ఉంటా. వాళ్ళు ఇంకా కొంతమంది అయితే మోకాళ్ళ మీద నడుచుకొని వస్తారు, ఇంకొంతమంది పసుపు కుంకుమ పెడుతూ, ఇంకొంతమంది కర్పూరం పెడుతూ అలా వస్తూ ఉంటారు. జస్ట్ నార్మల్ గా మనం నడవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మేము ముందుసారి మా ఫ్రెండ్స్ తో వచ్చినప్పుడు వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు సో అలా పసుపు కుంకుమ పెట్టుకుంటూ కూడా వచ్చామన్నమాట. అంటే మా ఫ్రెండ్ మొక్కుకొని ఉంది, సో తన కోసం ఇంకా పసుపు కుంకుమ పెట్టుకుంటూ వచ్చిన్నాం. సో తనైతే ఈసారి లేదు, చనిపోయే చాలా బాధగా అనిపించింది నాకైతే. ఇక్కడ నడుస్తున్న ప్రతిసారి మేము అక్కడక్కడ కూర్చొని నవ్వుకుంటూ అండ్ ఫోటోలు తీసుకుంటూ పసుపు కుంకుమ పెట్టేటప్పుడు కూడా చాలా అలసిపోతూ అలా వెళ్తూ ఉన్నాము. అవి గుర్తొచ్చాయి అనమాట సడన్ గా. తను చనిపోవడం చాలా బాధ అనిపించింది. ఇక అలా బాధపడుతూనే అలా పదకొండు వందల మిటికీలకైతే చేరుకున్నాను. అలా పదకొండు వందల మిటికీల తర్వాత ఇక్కడ ఒక బోర్డు దగ్గర పన్నెండు వందల మిటికీల దగ్గర సర్వదర్శనానికి టోకన్లు ఇస్తారు అనేసి రాయడం జరిగింది. పన్నెండు లోపల ఇస్తారంట, కానీ మేము ఇక్కడికి ఎక్కేపాటికి ఒంటి గంట అట్లా అయిపోయింది. ఇంకా మేము పోయేపాటికి టికెట్లు ఏం లేవు, మీరు డైరెక్ట్ గా అట్లే సర్వదర్శనానికి వెళ్ళిపోవచ్చు అనేసి చెప్పారనమాట. మైకులో కూడా చెప్తూ ఉన్నారు. మేము నడుచుకొని వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడైతే టికెట్లు ఒకసారి కూడా తీసుకుందే లేదు. మేము వచ్చిన ప్రతిసారి కూడా టికెట్లు అయిపోయాయి అంటూ ఉంటారు. ఇంకా అలాగే సర్వదర్శనానికి వెళ్ళిపోతూ ఉంటాం. ఒకసారైనా టికెట్లు తీసుకుంటే ఎలా ఇస్తారు ఏంటి అని చూడాలనుకుంటాం, కానీ ఒకసారి కూడా దొరికిందే లేదు.
సో అలా ఇంకా నడుచుకుంటూ వస్తే ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి అని దర్శించుకున్నా. ఎందుకో తెలియదు, ఇక్కడ ఎలా ఎక్కడైనా దేవస్థానానికి కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను మోస్ట్లీ గమనించింది ఏంటి అంటే రాళ్ళు మీద రాళ్ళు పెడుతూ ఉంటారు. ఏమన్నా అడిగితే ఎందుకు ఇలా పెడతారు అంటే నార్మల్ గా ఇలా పెడితే ఇల్లు మీద ఇల్లు కడతారు అనేసి ఇట్లా దేవస్థానాల అట్లాంటి ప్లేస్ లో మంచి ప్లేసెస్ లో అలా పెడితే మనకి గృహయోగం అనేది కలుగుతుంది అనేసి నమ్ముతూ ఉంటారు. నాకెందుకు అసలు అర్థం కాదు. సో చాలా మంది అలా రాళ్ళు మీద రాళ్ళు పెట్టేస్తూ ఉంటారు. నిజంగా కడతారంటారు ఆ ఇల్లులు? మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ అలా నడుచుకుంటూనే చూడండి ఫుల్ అలసిపోయాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. రెండు వేల స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకొంచెం దూరమే, ఇంకొక పది నిమిషాల్లో ఎక్కేస్తాము. సో ఆల్మోస్ట్ ఆల్ స్వామివారి పాదాల దగ్గరకైతే చేరుకునేసాం. అలిపిరి డౌన్ వస్తే చాలా అంగిళ్ళు ఉంటాయి, అంటే ఇటు సైడ్ అటు సైడ్ లో కొన్ని చిన్న చిన్న షాప్స్ ఉంటాయంట. కానీ ఇటు సైడ్ ఒక చిన్న షాప్ కూడా దొరకదు. కనీసం చిన్న చిన్న బుట్టల్లో పెట్టి అమ్మే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకో మరి ఇటు సైడ్ అసలు అమ్మరు. మనమే ఏదైనా తెచ్చుకొని అక్కడక్కడ తింటూ ఉండాలి. అండ్ ఎక్కడో ఒక చోట ఉండొచ్చేమో, అంటే ఇటు సైడ్ మోస్ట్లీ ఉండదు, ఒకటి రెండు తప్ప ఎక్కువ ఉండవు ఇటు సైడ్ అయితే. ఇంకా అలా కష్టపడుతూనే ఎక్కేసి స్వామివారి పాదాల దగ్గర అక్కడ దర్శించుకొని ఇంకా వచ్చేసాము. పైన మొత్తం చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చినట్లయితే ఇంకా జ్యూసెస్ అలా అమ్ముతూ ఉంటారు. అండ్ ఇక్కడ ఫ్రీ మజ్జిగ కూడా ఇస్తున్నారు దేవస్థానం నుంచి, ఫ్రీ మజ్జిగ అనమాట ఇక్కడ. సో ఎవరైనా తాగాలనుకుంటే ఫ్రీ మజ్జిగ కూడా తాగొచ్చు అనేసి ఇక్కడ పెట్టడం జరిగింది. అది కూడా మేము పోయేపాటికి ఇక్కడ ఎవరు లేరనమాట ఇచ్చేదానికి కూడా. ఇంకా కొంతసేపు కూర్చున్నాం వచ్చి. అండ్ ఇటు సైడ్ నడుచుకొని వస్తూ ఉంటే చూడండి పార్క్ లో పెద్ద పెద్ద చెట్లు కనిపించాయి. ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవి, చాలా పొడవుగా చాలా లావుగా చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు అయితే. రూమ్ అట్లేం తీసుకోలేదు మేమైతే, రూమ్ తీసుకోకుండా నార్మల్ గా ఒకేసారి దర్శనానికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ వచ్చిన ప్రతిసారి ఎందుకో తెలియదు స్వామివారికి ఖచ్చితంగా నేను వెంట్రుకలు అయితే అంటే మూడు కత్తెలు ఇస్తాను. చిన్నప్పుడైతే గుండె చెప్పి చేసేది మా నాన్నమ్మ నాకైతే వచ్చిన ప్రతిసారి కూడా. నేను వస్తున్న ప్రతిసారి కూడా మూడు కత్తెలు అయితే ఇస్తాను. అంటే మొక్కుబడి ఉన్నా లేకపోయినా, నేనేమన్నా మొక్కుకున్నా మొక్కుకోకపోయినా స్వామివారికి ఇక్కడికి వచ్చానంటే ఖచ్చితంగా మూడు కత్తెలు అయితే ఇస్తానన్నమాట. ఇక మూడు కత్తెలు ఇచ్చేసి మొత్తం ఫ్రెష్ అయ్యి కొంచెం తినేసి ఇంకా క్యూలో అయితే స్టార్ట్ అయిపోయాం. శనివారం వెళ్ళామన్నమాట మేమైతే. చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. అండ్ మా ముందర అటు సైడ్ ఎక్కడ చూసినా కూడా క్యూలు అన్ని ఫుల్ లో ఉన్నాయి. ఇంకా మమ్మల్ని ఎప్పుడు వదులుతారు, మాకు దర్శనం ఎప్పుడు అవుతుందో మాకైతే అసలు తెలియదు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కడక్కడ ఆపుతున్నారనమాట. సో కొంచెం దూరం నడవడం ఆపడం అలా జరుగుతుంది. అండ్ కూర్చున్నాం కూడా క్యూలోనే చాలా సేపు, ఒక హాఫ్ అన్ అవర్ క్యూలో కూర్చున్న తర్వాత కొంచెం దూరం వదిలారు, మళ్ళీ కొంచెం దూరం వదిలారు, మళ్ళీ క్యూలో నిలబెట్టేశారు. ఇంకా ఎంతసేపు నిలబెడతాం అనేసి క్యూలోనే కూర్చున్నాం. దాదాపు వన్ అవర్ వదలలేదు. అప్పటికే టైం నాకు తెలిసి ట్వెల్వ్ అయిపోయింది అనమాట నైట్. సో ఇంకా మళ్ళీ కొంచెం దూరం వదిలి వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టేశారు. ఇక్కడైతే ఫోర్ అవర్స్ అనమాట. ఇంకా ఫోర్ అవర్స్ లేసేదే లేదు. టూ కి వదిలారు, నైట్ టూ కి అనమాట. ఇక్కడ వెయిటింగ్ హాల్ నుంచి బయటకు పంపించారు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళి లగేజ్ అయితే పెట్టేయాలి. ఇంకా లగేజ్ మనతో పాటు తీసుకొని పోవడానికి అండ్ సెల్ కూడా మనతో తీసుకొని పోవడానికి వీలు లేదు. సో ఇక్కడే అనమాట లగేజ్, ఫోన్స్ మొత్తం కూడా తీసుకొనేస్తున్నారు. ఇంకా మనం ఏమైనా అమౌంట్ కావాలంటే తీసుకొనేసి ఇంకా లగేజ్ అండ్ ఫోన్ ఇక్కడ పెట్టేసి అలా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. అంటే దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది అనుకోండి. దర్శనానికి అయితే చాలా లేట్ అనమాట. చాలా ఎక్కువ మంది ఉన్నారు, దాని వల్లనే మాకు చాలా లేట్ అయింది దర్శనం అయితే. ముందుసారి మేము వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఓన్లీ టూ రెండు గంటల వ్యవధిలోనే మాకైతే స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఈసారి చాలా లేటు ఇంకా. సో ఇప్పటికే టైం టూ అంటే ఇంక మేము బయటకు ఆ క్యూలు మొత్తం దాటుకొని లడ్డు, స్వామివారి లడ్డు తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా బయలుదేరదాము, ఏమైనా చిన్న షాపింగ్ చేసుకున్నాం. అది చేసుకుని బయలుదేరేపాటికి సాయంత్రం ఐదున్నర. ఇంక మేము బస్సులో ఎక్కామో లేదో అంతలోనే చుట్టూ కూడా మొత్తం వర్షం పడేలాగా అయిపోయింది అనమాట. ఇంక బస్సులో ఎక్కుతూనే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే సేఫ్ ఎక్కడ నానలేదు. ఇంక బస్సు అయితే ఎక్కేసి అలా స్వామివారిని దర్శించుకొని అలా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో వర్షం అయితే చాలా ఫుల్గా పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచి బస్ స్టాండ్ కి, తిరుపతి బస్ స్టాండ్ కి బస్సులోనే అయితే బయలుదేరేసాము. నేను తిరుమలకి వచ్చిన ప్రతిసారి ఏమనుకొని వస్తానంటే తిరుమలలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయంటే నార్మల్ గా స్వామివారి దర్శనానికి వెళ్లకుండా వేరే వేరే చుట్టూ ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా చూడాల్సినవి, అవన్నీ చూసుకొని రావాలి అని వెళ్ళిన ప్రతిసారి కూడా దర్శనం తప్ప ఇంకేం చూసేదే లేదు. దర్శనం అవుతుందో లేదో ఎవరితో పోయినా, ఫ్రెండ్స్ తో పోయినా ఫ్యామిలీతో పోయినా పదని పదని ఇంటికి వెళ్దాం అనేసి తొందర పెడతారే గానీ చుట్టూ ఏమైనా ఉన్నాయో చూసుకొని వద్దాం అనేసి ఒకరు కూడా అనుకోరు. మామూలుగా మేము తిరుమలకు పోయే ముందు మాట్లాడుకుంటాం, సరే వెళ్దాం అనుకుంటారు. తర్వాత దర్శనం అయితే ఎందుకో ఇంకా బయలుదేరుతాం ఇంటికి అనేస్తారనమాట. ఇంకా చిన్న షాపింగ్ అయితే చేసా. ఫస్ట్ అయితే మా చిట్టి తల్లికి కొన్ని బొమ్మలు అయితే కొన్నా, ఎందుకంటే చిన్న పాప కాబట్టి తను ఆడుకోవడానికి బాగుంటుంది అనేసి. సో తన కోసం ఈ చిన్ని చిన్ని బొమ్మలు కొన్నా. అండ్ ముఖ్యంగా నేను ఎక్కడికి వెళ్ళినా మా చిన్నమ్మకి అంటే మా పిన్నికి మా మౌని ఉంది కదా, తనకి ఖచ్చితంగా గాజులు కొంటాను. సో వాళ్ళ ఇద్దరికి గాజులు అని తెచ్చాను, నందు కూడా గాజులు తెచ్చాను. సో ఆ విధంగా అయితే కొన్ని వస్తువులు తెచ్చేసాం ఇంటికైతే. సో అలా షాపింగ్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని సో టూ డేస్ అయింది మేము తిరుమలకి వెళ్ళి. సో టూ డేస్ పట్టింది అనమాట. ప్రతిసారి కూడా చాలా తొందరగా వచ్చేసే వాళ్ళం, కానీ ఈసారి చాలా లేట్ అయింది. ఈ వస్తువులతో పాటు అక్కడ ఆవు పేడతో చేస్తారంట ఈ ధూపము, బాగుంటుంది అని చెప్తూ ఉంటే సో నైన్టీ ఫైవ్ రూపీస్ అనమాట ఈ బాక్స్ అయితే. ఈ బాక్స్ ఒకటి కొనుక్కున్నా, చూడాలి మళ్ళీ ఎలా స్మెల్ వస్తది ఏంటి అనేది. కొండ మీద ఏం కొనాలన్నా ఎక్కువ రేటే ఉంటుంది, పెద్దగా వస్తువులు ఏం కొనలేమన్నమాట, ఎక్కువ రేటు ఉంటాయి కాబట్టి. సో అలా కొన్ని వస్తువులు మాత్రమే కొనుక్కొని అలా దర్శనం చేసుకుని ఇంటికి అయితే రావడం జరిగింది. సో ఇది తిరుమల వ్లాగ్ అయితే. ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.